సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలు వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి. వజ్ర కిరీటము చూడండి, ముత్యాల హారము చూడండి, నాగాభరణము చూడండి, మంగళ రూపం చూడండి. ధనములు ఇచ్చును ధనలక్ష్మి, ధాన్యములిచ్చును ధాన్యలక్ష్మి, వరములు నిచ్చును వరలక్ష్మి, సంతానమిచ్చును సంతానలక్ష్మి. ఆగస్టు 8వ తేదీ ఉదయం 6:50 నుండి 9:10 వరకు వరలక్ష్మి వ్రతం చేసుకునేదానికి అమ్మవారి పూజకు చాలా మంచి టైం. కాబట్టి ఈ టైంలో అమ్మవారి పూజ చేస్తే చాలా మంచిది.